శ్రీమాత్రే నమః. అందరికీ శుభోదయం అండి. నిన్న సాయంత్రం చేసిన వీడియోకి అందరూ రెస్పాండ్ అయ్యారు. చీర చాలా బాగుందన్నారు. కొంతమంది వాళ్ళ చీర కలర్స్ కూడా చెప్పారు. అవి ఎలా ఉంటాయో కూడా ఊహించుకున్నాను నేను. మరి మీరు కనపడరు కదా నాకు, నేనైతే కనపడతాను. కానీ సాయంత్రం అమ్మవారి గుడికి వెళ్ళి దర్శనం అది బాగా జరిగింది. వచ్చాము. వచ్చాక హడావిడే ఈ మా వారికి జ్వరం వచ్చేసింది, మా చిన్నబాబుకి జ్వరం. వాతావరణం పొగలెండ, సాయంత్రం వర్షం అలా ఉంది కదండి, సరిగ్గా లేదు కదా. దాంతో వాళ్ళిద్దరికీ తేడా చేసేసింది. రాత్రి నుంచి ఇంకా ఏం తినకుండా అలా పడుకుండిపోయారు ట్యాబ్లెట్ వేసుకుని. ఇంకా పొద్దున కూడా లేవలేదు, డల్గా ఉంది నాకు నువ్వు ఇద్దరు, ఆయన పిల్లాడు కూడా అలా పడుకోవడంతోనూ. ఎందుకంటే మా వారు సాధారణంగా 4:30 5 లేచిపోయిన వర్క్ చేసుకుంటారు. ఇదివరకు నేను అలాగే లేచేదాన్ని, కానీ ఇప్పుడు 6, 6:30 అయితే కానీ లేవలేకపోతున్నాను నేను. అలాంటిది ఆయన లేవలేదు, పిల్లాడికి బాగాలేదు ఏంటి అని చెప్పి ఇదిగా ఉంది. ఇమ్యూనిటీ సిస్టము తగ్గిపోతుందండి ఈ వాతావరణ మార్పుల వల్ల. బ్యాలెన్స్డ్గా ఉండడం లేదు కదా. హైదరాబాద్లో అయితే చాలా దారుణంగా ఉందిట. ఏంటో అసలు వర్షాకాలంలో వర్షం పడాలి, పొగలు పడాలి. అదే పొగలు తట్టుకోలేనంత ఎండగా ఉంటుంది. సాయంత్రం వర్షం పడ్డా దానివల్ల బయటికి వెళ్ళి నుంచుంటే గాలేస్తుంది తప్ప ఇంట్లో చల్లదనంగా ఏం లేదు. ఏసీలు వేసుకోవాల్సి వస్తుంది. దాంతో ఆ ఏసీలు చల్లదనం వల్ల మొత్తం మీద హెల్త్ తేడా ఉంటుంది. తర్వాత కొత్త గోదావరికి కొత్త నీరు వచ్చింది, వరద నీరు. నీళ్లు నేను సాధారణ బాయిల్ చేసే చేస్తాను, బాగా మరిగించే తాగుతాం మేము ఎప్పటి నుంచో. అయితే అయినా ఏవో తేడాలు మరి బయట తిరుగుతూ ఉంటారు కదా, ఏవో తేడాలు చేసి ఉంటాయి. మీరందరూ ఎలా ఉన్నారు? అందరూ ఆరోగ్యం పట్ల జాగ్రత్తగా ఉండండి. ముఖ్యంగా చిన్నవాళ్ళు, స్కూల్కి వెళ్ళే పిల్లలు ఉన్నవాళ్ళు మరీ జాగ్రత్తగా ఉండాలి. వాళ్ళు తొందరగా వాళ్ళకి తేడా చేసేస్తుంది, అందుకని జాగ్రత్తగా ఉండండి. తర్వాత ఈరోజు ఏం చెప్తానంటే, ఏ విషయంలోనూ హద్దే ఉండాలండి. ఒకళ్ళని చూసి వంతులు ఎప్పుడు జీవితంలో ఉండకూడదు. ఉంటే ఆ జీవితానికి సుఖమే ఉండదు. ఎందుకంటే భగవంతుడిచ్చిన జీవితంలో ఒకళ్ళు ఒకలా ఉంటారు, ఒకళ్ళు ఒకలా ఉంటారు. అంతేగాని మనం వంతులు పెట్టుకున్నాం అనుకోండి, మనకేం పీస్ ఆఫ్ మైండ్ ఉండదు. ఎవరి జీవితం వాళ్ళది, దాని ప్రకారం వెళ్ళిపోవడమే. మనకి ఇంకా పైకి రావాలంటే దానికి తగ్గ కృషి చెయ్యాలి. ఆ కృషి చేసి మనం ఆ స్థితిని అందుకుందుకు ప్రయత్నించాలి. ఒక్కోసారి ఎంత కృషి చేసినా కూడా అవ్వచ్చు, అవ్వకపోవచ్చు. అంత మాత్రాన నిరాశ పడకూడదు. మనలో ఆ సంకల్పం ఉంటే ఎప్పటికైనా తప్పకుండా అది నెరవేరుతుంది. ఉత్తమమైన సంకల్పం ఉండాలి ఎప్పుడు. మన భావాలు మంచిగా ఉండాలి, అంతే. చాలామంది ఎవరి మీదైనా కోపం వస్తే ఎక్కువ వింటూ ఉంటున్నాను నేను. ముఖారు లకారాలతో ఆడాళ్ళు తిట్టేస్తున్నారు ఇష్టం వచ్చినట్టు. దగ్గర వాళ్ళనే, సొంత వాళ్ళనే, సొంత అప్పచెల్లెళ్ళవ్వు, వదినలవ్వు, ఎవరవ్వు అలా తిట్టేస్తున్నారు. వాళ్ళలో బుద్ధి నచ్చకపోతే అలా ప్రవర్తించారు ఏంటో అనుకోవాలే తప్ప అడ్డమైన తిట్లతో ఆడవాళ్ళు కూడా ఇష్టమైనట్టు తిట్టకూడదండి. అవి తిరిగి వాళ్ళకే తగులుతాయి, అది వాళ్ళకి ఇప్పుడు తెలియదు. అంతేగాని ఇష్టం వచ్చినట్టు చెడ్డ భాష ఉపయోగించడం అన్నది చాలా ఎక్కువైపోయింది. ఇదివరకు మాట చాలా జాగ్రత్తగా మాట్లాడేవారు, అలా ఉండేవారు కాదు. ఇప్పుడు ఎవరి మీదైనా కోపం వస్తే ఇష్టం ఉన్నట్టు మాట్లాడుతున్నారు. అది చాలా తప్పు విషయం. అంటే మన వాళ్ళు అలా ఉంటారని కాదు, ఎవరైనా అలా ఉన్నా, పిల్లలు అలా ఉన్నా తెలుసుకుంటారని నేను చెప్తున్నాను. అలాంటివి నేను చాలా ఇన్సిడెంట్లు చూశాను. అందుకే అలా ఉండడం కరెక్ట్ పద్ధతి కాదు అని చెప్తున్నాను. ఎప్పుడు అలా ప్రవర్తించారు, అలా వాళ్ళు ఎందుకు ప్రవర్తించారు, అది కరెక్ట్ కాదు కదా అనుకో, అంతకు మించి నువ్వు తిట్లకి వెళ్ళకు. ఎప్పుడు ఏ విషయంలో అయినా తప్పులు నిర్ణయించేది మనం కాదు. మనకి తప్పు అనిపించింది అవతల వాడికి రైట్ అనిపించవచ్చు. భగవద్ నిర్ణయమే తుది నిర్ణయం. ఆ నిర్ణయం నీకు నచ్చచ్చు, నచ్చకపోవచ్చు. ఆ క్షణాన నీకు నచ్చపోయినా తర్వాత దానికి ఏదో కారణం ఉండే ఉంటుంది తప్పకుండా. తప్పునెప్పుడు భగవంతుడు హర్షించడు. కాకపోతే శిక్షలో అటు ఇటు తేడా ఉంటుంది. పైగా అయినా నేను ఇంకోటి ఆలోచిస్తాను, మనకి జరగవలసిన నష్టం జరిగిపోయి మన మనసు నొచ్చుకున్న తర్వాత ఎవరికి ఏ శిక్ష పడితే మనకెందుకు, అది అనవసరం, అప్రస్తుతం. అది నాకు ఇది కాదు. మనకి జరగవలసిన న్యాయం జరగాలి అంతే. అలా ఆలోచించుకుంటాను తప్ప వాడు అనుభవించాలి, వాడి పిల్లలు అనుభవించాలి, ఇంకోళ్ళు అనుభవించాలి అలా అని వంద తిట్లు తిట్టుకుంటారు. అలాంటి మనకి జరగవలసింది జరిగిపోయాక ఎవరు ఏమనుభవిస్తే మనకేంటి, మనకే సరిగ్గా ఉండాలి, న్యాయం జరగాలి, అదే కరెక్ట్ పద్ధతి అనుకుంటాను. మరి నా ఉద్దేశం అది. అంతేగాని అవతల వాడేదో అయిపోతే మనకేం ఒరుగుతుంది అది. ఇదండి సంగతి. ఎప్పుడు ఎవరు జీవితంలో వంతులు పెట్టుకోవద్దు. మీకు ఉత్తమ స్థితికి రావాలని మీకు ఉంటే ఉన్నత స్థితికి మంచి సంకల్పం చేసుకోండి. తప్పకుండా ఈరోజు కాకపోయినా రేపైనా ఆ మంచి స్థితికి మీరు వస్తారు. ఇదండి ఈ సంగతి. తర్వాత ఈ వర్షాకాలము అని చెప్పలేం. ఈ ఎటు కాని కాలంలో అందరూ ఆరోగ్యం పట్ల శ్రద్ధ తీసుకోండి. ఆరోగ్యం మనకి ఎన్ని బట్టలు ఉండని, నగలు ఉండని, ఏం ఉండని, ఆరోగ్యం సరిగ్గా లేకపోతే అన్నీ నిరుపయోగమే. వాటిని ధరించే ఓపిక కూడా మనకు ఉండదు. అది ఇదివరకు నేను నైవేద్యానికి ఇంకా ఎక్కువ చేసేదాన్ని, కానీ నిన్న క్లుప్తీకరించేశాను ఓపిక లేక. ఈ మధ్య తరచూ ఈ బ్లడ్ తక్కువగా ఉండడం వల్ల అస్తమానం కొంచెం అలసిపోతే జ్వరం రావడం, ఏదైనా మందులు వాడి పళ్ళు దానిమ్మ పళ్ళు అవి తింటే టెస్ట్ చేయించుకుంటే కొంచెం పెరుగుతుంది, మళ్ళీ డౌన్ అవుతుంది. అది కరెక్ట్గా ఉండడం లేదు. నాకు అసలు చిన్నప్పటి నుంచి ఆ తత్వం ఉందిలేండి, కొంచెం బ్లడ్ తక్కువ. అది వయసులో ఉన్నప్పుడు అప్పుడు కొంచెం రెసిస్టెన్స్ పవర్ ఎక్కువ ఉంటుంది కదా, 50 ప్లస్కి వచ్చేసిన తర్వాత తగ్గిపోతుంది కదా. అది విషయం. అందరూ ఆరోగ్యానికి పెద్ద పీట వేయండి, ఎప్పుడూ అదే చెప్తాను నేను. మన సంకల్పాలు మన వాళ్ళు కనీసం మన ఛానల్ వాళ్ళు అందరూ మంచి సంకల్పాలు చేసుకుని మంచి భావంతో ఉండండి, అంతా మీకు మంచే జరుగుతుంది. మీ అభిప్రాయాలు కామెంట్ రూపంలో తెలియజేసేయండి. మరి అక్కడ మాట్లాడుకుందామా? ఉంటాను, మీ స్నేహితురాలు Vijaya పన్నాల.